హుద్హుద్ తుఫాన్ బాధిత కుటుంబాలకు అండగా కూటమి ప్రభుత్వం నిలిచింది అని, విపత్తుల సమయంలో జరిగిన నష్టాన్ని టీడీపీ పూడ్చింది అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలం కుందువానిపేట గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా హుదూద్ తుఫాన్ బాధిత కుటుంబాలను కలిసి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల కోసం వివరించారు. అనంతరం హుదూద్ తుఫాను బాధిత కుటుంబాలకు మంజూరైన 96 ఇళ్ల పట్టాలను శంకర్ అందించి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ప్రజా పార్టీ, పేద ప్రజల పార్టీ అని, కష్టం ఎక్కడుంటే కూటమి ప్రభుత్వం అక్కడుంటుంది అని, విపత్తుల సమయంలో నష్టపోయిన ప్రతి కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా నిలిచిందన్నారు.
గ్రామాలను పర్యటించి పాకలు, పురిపాకలు ఎగిరిపోయి, మట్టి గోడలు కూలిపోయి, రోడ్డు మీద వండుకొని, ఇసుక దెబ్బల మీద గుడారాలు వేసుకొని మత్స్యకారులు అక్కడ ఉన్న పరిస్థితి చాలామంది. అందుకు ఆయన నేను పార్టీ పెట్టాలా, నేను ప్రజల కోసం సేవ చేయాలి, ఇక్కడ నాకు సినిమా, అప్పటికి సినిమా రంగంలో మంచి సూపర్ స్టార్ ఆయన. ఏ సినిమా తీస్తే అన్ని 300 రోజులు ఇట్లే. అలాంటి సందర్భంలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి కూడు గుడ్డ నీడ మత్స్యకారుల కోసం ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో వారికి మంచి ఇది వస్త్రాలు ఇవ్వాలని జనతా వస్త్రాలు, కూడు. మీకు ఇప్పుడు చేపలు అయితే వస్తాయి, కానీ మీరు రైస్ పండదు చాలా మందికి మత్స్యకార గ్రామాల్లో కొనుక్కునే పరిస్థితి. అందుకు రైస్ మీకు 2 రూపాయలు కిలో బియ్యంకి ఇద్దామనే ఉద్దేశంతో ఆ రోజు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా 1985లో ఇక్కడ మత్స్యకారులకి పక్కా గృహాలు ఇవ్వడం జరిగింది. అవే ఆ మత్స్యకార కాలనీలు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. ఒక్కొక్కరికి 5 సెంట్లలో 2 టిన్నులు కట్టాం, 2.5 సెంట్లు ఒక్కొక్కరి లెక్క ఇచ్చాం. ఈరోజు జగనన్న కాలనీ అని చెప్పి ఒక్కొక్క సెంట్ ఇచ్చారు, పడుకోవడానికి కూడా సరిపోదు అన్ని కడితే, కాలు చాపి పడుకోవడానికి కూడా అవని పరిస్థితి. అలాంటి సందర్భంలో ఆ రోజు చిత్తశుద్ధితో మీ అందరికీ ఇల్లులు ఇచ్చాం. 85 నుండి 95, 2005, 2014, 30 సంవత్సరాలు అయింది. తీర ప్రాంత గ్రామాలు కనుక స్ట్రక్చర్స్ పోతాయి తొందరగా, ఇల్లులు శిథిలావస్థకు వచ్చి కారిపోయి పెచ్చులు ఊడిపోయిన పరిస్థితుల్లో ఉంటుండగా మూలుగు నక్క మీద తాటిపండు పడినట్టు మీరే ఆ శిథిలావస్థలో ఇల్లులో ఉండడమే బాధతో ఉంటే హుదూద్ అనే ఒక విపరీతమైనటువంటి తుఫాన్ వచ్చి మనందరి బతుకుల్లో అంధకారం చేసింది. అవునా కాదా? అలాంటి సందర్భంలో ఇక్కడ ఉన్న హుదూద్ తుఫాన్లో కుందువానిపేట బాగా డ్యామేజ్ అయ్యిందని ముఖ్యమంత్రి గారు తెలుసుకొని ఆయనే స్వయంగా ఇక్కడికి వచ్చి మీ అందరితో మాట్లాడి మీ కష్ట సుఖాలను తెలుసుకొని ఆ రోజు మీకు అందరికీ ఏం చేయాలి అంటే, మాకు 30 ఏళ్ల కిందట ఎన్టీ రామారావు గారు ఇల్లులు ఇచ్చారు. ఆ ఇల్లులన్నీ శిథిలమైపోయాయి. మాకు ఇప్పుడు కావాలి అని అంటే స్పాట్లో మీ అందరికీ 288 ఇల్లు స్పాట్లో ఆయన శాంక్షన్ చేసి ఒక సపరేట్ కాలనీ, ఇక్కడ ఈ శిథిలావస్థలో మరి వద్దు, మంచి ప్లేస్కి వెళ్ళిపోండి అని కాలనీ ఇస్తూ అక్కడ రోడ్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. దాన్ని కన్స్ట్రక్షన్ కూడా చేశాం. జిల్లాలో రాష్ట్రంలో హుద్హుద్ వచ్చినప్పుడు పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇల్లులు శాంక్షన్ చేసి G+1 అంటే గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్ ఇచ్చారు. కానీ రాష్ట్రంలో ఎక్కడ కూడా కుందువానిపేటలో మాదిరిగా ఇవ్వలేదు. మనకి ఇండివిజువల్ హౌసెస్, మన ఇంటి పైన ఏ ఇల్లు లేదు. ఇప్పుడే చెప్పారు, బంగ్లా మాదిరిగా ఇచ్చారు ఒక్కొక్కరికి. అయితే అది కట్టిన తర్వాత దురదృష్టవశాత్తు 150 మందికి మేము పట్టాలు అప్పుడు కలెక్టర్ అప్పారావు బ్లాక్ నంబరు 21 3 ఎవరు? ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా మొట్టమొదటి సంవత్సరం కంప్లీట్ చేసుకున్న సందర్భంగా గౌరవ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మానవ వనరుల శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారు ఆదేశాల మేరకు ఇంటింటికి ప్రచారం చేసి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని మాకు ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పొద్దున్నే 7 గంటల నుండి 10 గంటల వరకు ఇంటింటికి ప్రచార కార్యక్రమం చేపట్టాం. ఒకరిద్దరికి గ్యాస్ డబ్బులు కానీ, అలాగే తల్లికి వందనం అని, లేదా మత్స్యకార చేయూత, మత్స్యకార సేవలో ఆ కార్యక్రమంలో డబ్బులు పడలేదని తక్కువ మంది చెప్పారు. అవి కూడా రికార్డ్ చేసుకున్నాం. పార్టీలకు అతీతంగా ఎటువంటి వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి మనం ఈరోజు డబ్బులు వేయడం జరిగింది. నలుగురు పిల్లలుంటే కూడా 52,000 ఒకరికి పడిన సందర్భం. ఇక్కడ ముగ్గురు పిల్లలకి 39,000 కూడా పడింది, ఇద్దరు పిల్లలకి 26,000 పడింది, ఒక పిల్లకి 13,000 పడింది. మొదట్లో మనం వాళ్ళు 3,000 ఇచ్చారు, 5 సంవత్సరాలు పెంచుతూ మనం 4,000 అన్నాం, ఇచ్చాం, 3 నెలలు కలిపి ఇచ్చేసాం. అలాగే వికలాంగులది 3,000 6,000 ఇచ్చాం. ఈరోజు ప్రతి ఇంటికి అందుతుంది, 6,000 రూపాయలు ఇస్తున్నాం. మత్స్యకార భరోసా నాలుగు 10,000 ఇస్తే మనం మత్స్యకార సేవల కార్యక్రమంలో 10,000 20,000 డబుల్ ఇచ్చాం. అక్కడ 1,000 రూపాయలు పెన్షన్ పెంచాం, ఇక్కడ 10,000 20,000 ఇచ్చాం. తల్లికి వందనం అని ఒకరికి ఇచ్చి మేనమామ అని చెప్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కొడుకుగా, లోకేష్ అన్న ఒక అన్నదమ్ముడుగా ప్రతి ఒక్కరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000, అలాగే 4,000 రూపాయలు పెన్షన్, 6,000 రూపాయలు, బెడ్ రిడన్ అయితే 10,000 ఇవ్వడం జరుగుతుంది. 5,000 ఇచ్చేవాళ్ళు గతంలో ఇప్పుడు 10,000 ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్లు 3 అదనం, ఆల్రెడీ 2 కిలో సిలిండర్లు డబ్బులు పడిపోయాయి సంవత్సరంలో, మూడోది కూడా త్వరలో పడుతుంది. ఒకరికి పడిన వాళ్ళకి రెండోది కూడా పడిపోతుంది. సో.